Ongole Prakasam భవనం ఎదురుగా గల ఓల్డ్ రిమ్స్ భవన సముదాయంలో ఫోటోగ్రాఫర్ల అసోసియేషన్కు కేటాయించిన నలభై తొమ్మిదవ భవనాన్ని balineni ప్రణీత్ రెడ్డి ప్రారంభించారు. ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్కు స్థలం సాధించి బిల్డింగ్ ఏర్పరచుకునే విషయంలో పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. మరలా రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వమే వస్తుందని, రాబోయే ఎన్నికల్లో balineni శ్రీనివాసరెడ్డి అందరి ప్రేమ అండదండలతో విజయం సాధించి శాసనసభ్యులుగా, మంత్రిగా కూడా బాధ్యతలు చేపడతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రస్తుతం కేటాయించిన భవనం మరమ్మతులకు యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫోటోగ్రాఫర్లు మరియు వీడియోగ్రాఫర్ల సంక్షేమ సంఘం మాజీ ఉపాధ్యక్షుడు హేమంత్ కుమార్, ఒంగోలు ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు బ్రహ్మారెడ్డి, కార్యదర్శి సురేష్, సీనియర్ ఫోటోగ్రాఫర్లు లక్ష్మయ్య, రాఘవ, శ్రీనివాసరెడ్డి, బంగారు, రామచంద్రరావు, రమణ, బుజ్జి, కందికట్టు మాధవరావు, కత్తి ప్రసాద్, రసూల్, దేవా, కామేష్, సత్యం, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
దానికి సంబంధించిన ఫైల్స్ అన్ని ప్రొసీడింగ్స్లో ఉన్నాయి. ప్లస్ అది కలెక్టర్ గారి దగ్గర నుంచి సీఎం క్యాంప్ ఆఫీస్ దాకా పోయింది. ఆ సైట్ అలాట్మెంట్ వచ్చే లోపు మనకి టెంపరీగా ఒక ఆఫీస్ చూపించమని మనం కోరున్నాము. దానికి గాను ప్రభుత్వం వారిచే మనకి ఈ ఈ హాల్ వరకు కేటాయించారు.
యాక్చువల్గా ప్రైవేట్ వాళ్ళకి అసలు గవర్నమెంట్ స్థలం ఈ టైం లేదు, జీవో లేదంట. అది కలెక్టర్ గారు చెప్పేది. తర్వాత తీరా దానికి ఏమైంది, ఇంకా కలెక్టర్ గారు చెప్పారు మనం క్యాబినెట్ అప్రూవల్కి పోవాలా, కొద్దిగా లేట్ అవుతుంది. మ్యాక్సిమం మొత్తం జరిగిపోయింది, అసలు అంతా అయిపోయింది. ఇంకా మనకి వెనక రిమ్స్ వెనక కూడా చూపించారు స్థలం. అది ప్రపోజల్ అందరూ R D O, M R O first, M R O, R D O, R D O, D R O, D R O, J C, J C collector గారి దగ్గరకు పోయింది. కలెక్టర్ గారు ఓకే అన్నారు. అయితే క్యాబినెట్ అప్రూవల్కి పోవాలంట. అప్రూవల్కి మనకి ఇప్పుడు కోడ్ వచ్చింది, పోయి కుదరలేదు. అప్పుడు కలెక్టర్ గారు ఏమన్నారంటే, బాబు ప్రణీత్ బాబు ఫోన్ చేసి ఇప్పుడు ఏం చేయాలని అంటే కలెక్టర్ గారు చెప్పారు, ఇప్పుడు వాళ్ళకి ఒక ఓల్డ్ రిమ్స్లో ఒక రూమ్ ఉంది, ఆ రూమ్ అలాట్ చేద్దాం, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు వాడుకోవచ్చు. తర్వాత రేపు ఎలక్షన్ అయిపోయినాక మనం అది తెచ్చుకున్నాక అది స్థలం ఓకే అయిపోయినాక అప్పుడు మనం కన్స్ట్రక్షన్ అక్కడ పెట్టుకుందాము, అప్పుడు దాకా మీరు ఉండొచ్చు, ఏ ప్రాబ్లం లేదు. కలెక్టర్ బాబు అసలు ఎన్నిసార్లు తిరిగాడు కలెక్టర్ గారి కాడ గట్టిగా పెట్టి చేపించారు. కృష్ణారెడ్డి గారు పాపం మన ఎమ్మెల్యే పిఏ గారు అసలు ఏ ఎన్నిసార్లు మన కోసం చాలా కష్టపడ్డారు. ఇది అయిపోయినా రేపు ఎలక్షన్ అయిపోయినాక బాబు మనకి డెఫినెట్గా స్థలం మంచి స్థలం చూపించి అతను స్వతహాగా డబ్బులైనా లేదా వాళ్ళ నాన్నగారి ద్వారా అయినా మనకి ఏదైనా కన్స్ట్రక్షన్కి డబ్బులు ఇప్పిస్తాడని నేను అతని స్వభావం అడుగుతాను. అదేమైనా అవకాశం ఉండి చేస్తే మనం బిల్డింగ్ కట్టుకుంటాం. బాబు ఓకే, thank you అందరికీ.
స్థలం శాంక్షన్ అవ్వడానికి కొన్ని లేట్ అవడం వల్ల సంఘాలకి స్థలాలు ఇవ్వాలంటే డైరెక్ట్ సచివాలయంలో అక్కడ అమరావతిలో ఓకే చేస్తే కానీ ఫైనల్ అనేది అవ్వదనే విషయాన్ని తెలిసి తెలియడంతో ఇక తప్పని పరిస్థితుల్లో ప్రస్తుతానికి మనకి స్థలం సాధించుకునేదాకా కూడా మనకి ఇక్కడ ఒక రూమ్ని కలెక్టర్ గారి ఆదేశానుసారం మనకి అలర్ట్ చేయడం జరిగింది. ఈ రూమ్ నుంచి మనల్ని మనము ఎంతకాలమైనా అంటే మనకి స్థలం ప్రభుత్వం తరపున సాధించేదాకా కూడా ఈ రూమ్లో మనం ఉండేటట్టుగా అటువంటి హక్కు మనకి కలిగించే విధంగా మనం ఆ లెటర్ అనేది ఏదైతే మనం లెటరు రిక్వెస్ట్ లెటర్ పెట్టామో ఆ లెటర్ని ఓకే చేశారు. ఆ లెటర్లో సారాంశం, ముఖ్యమైన సారాంశం ఏంటంటే మాకు స్థలాని కోసం ప్రభుత్వానికి అప్లై చేయడం జరిగింది. అది రావడానికి కొంత సమయం పడుతుందని అధికార యంత్రాంగం చెప్పడం వల్ల అప్పటి వరకు మా కార్యకలాపాలు కొనసాగించుకోవడానికి మాకు ఏదైనా దారి చూపించండి అని అడగడంతో ఇక్కడ ఒక రూమ్ని నలభై తొమ్మిదవ రూము ఓల్డ్ రిమ్స్ బిల్డింగ్లో మనకి అలాట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఒక మెట్టు ఎక్కాం, మనకి ఒక దారి దొరికింది. ఈ దారిని పట్టుకొని ఖచ్చితంగా మనము స్థలాన్ని సాధించుకోగలమనే నమ్మకం అయితే నాకు కలిగింది.
మన వల్లే మనకి ఈ స్థలం వచ్చింది. స్థలం రాలేదని మాత్రం ఎవరు ఆశానందం చెందాల్సిన పని లేదు. మనకు ఆల్రెడీ స్థలం వచ్చినట్టే. మీరు మన వల్ల చేయాల్సిన పని ఏంటంటే balineni శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మంత్రిగా వచ్చి మనకి స్థలం ఇచ్చేదానికి గట్టిగా కృషి చేస్తారని నేను ఆశిస్తున్నాను. ప్రణీత్ రెడ్డి గారు నాయకత్వంలో మనం ఇంకా ముందుకు పోవాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈ ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా మనం ప్రణీత్ కుమార్ గారికి, ఇవి మన వైఎస్ఆర్సీపీకి మనం ఎప్పుడు తోడుగా ఉంటాం. ఎట్లా కొట్లా మనకి సాధించారు ప్రణీత్ కుమార్ గారు, ఆయనకి మాకు ధన్యవాదాలు. మన ఫోటోగ్రాఫర్లు అందరూ చప్పట్లతో ఆయన ధన్యవాదాలు ఇవ్వాలి. ఎందుకంటే ఇది సామాన్య విషయం కాదు. గవర్నమెంట్లో కలెక్టర్ గారితో మాట్లాడి టెంపరీగా మనకి కార్యక్రమానికి హాల్ ఇచ్చారు. ఫోటోగ్రాఫర్లు అందరూ ఏం అనుకుంటారేమో, దీన్ని మళ్ళీ మేము ఒక రెండు మూడు రోజులు మొత్తం దీన్ని బాగు చేసి రంగులేసి పెడతాము. మీరందరూ ఫోటోగ్రాఫర్లు అందరూ దీన్ని ఉపయోగించుకొని కోరుతున్నాము. మీకు మనకి ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా, అన్ని ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మన స్థలం సంపాదించుకొని మన ప్రణీత్ కుమార్ గారు మనకి ఇప్పిస్తారు. మనం తప్పకుండా ఒక హాల్ ఏర్పరచుకుంటామని చెప్పి ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ఈ కార్యక్రమాన్ని నాకు అప్పగించినందుకు అందరికీ ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని బాగా వెంటబడి సాధించినటువంటి మన బ్రహ్మారెడ్డి గారికి అయితేనేమి, హేమంత్ కుమార్ అయితేనేమి, అలాగే సురేష్ కుమార్ అయితేనేమి, లక్ష్మయ్య గారు గారు కానీ, మళ్ళీ నీలరాజు కార్పొరేటర్ నీలరాజు రాఘవ్ గారు అయితేనేమి, లక్ష్మయ్య గారు అయితేనేమి, వీళ్ళందరూ బాగా తిరిగి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇక్కడ ఆహ్వానించినందుకు చీఫ్ గెస్ట్గా ఈ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సమస్య వాస్తవంగా నాకు తెలిసిన వరకు ఒక లాస్ట్ ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి మీకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని నాకు ఐడియా ఉంది. ఎందుకంటే వేరే ఊరు నుంచి ఈ కెమెరా వర్క్ కోసం పెళ్లి ఫంక్షన్స్కో ఇంకో ఫంక్షన్స్కో వస్తూ ఉంటారు. వాళ్ళు నైట్ స్టే చేయడానికి ఒక ప్లేస్ లేకుండా చాలా ఇబ్బంది పడి వాళ్ళు మళ్ళీ ఊరికి వెళ్ళిపోవడం, యాక్సిడెంట్స్ అయ్యి చచ్చిపోవడం జరుగుతూ ఉంది. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకొని ఈ ఫైల్ మేము మూవ్ చేయడం జరిగింది. ఒకటే ప్రాబ్లం ఏంటంటే ఈ గవర్నమెంట్ సిస్టంలో ఒక ఫైల్ ఒక ఒక టేబుల్ నుంచి ఇంకో టేబుల్ రావాలంటే చాలా ఇష్యూస్ ఇష్యూస్ ఉంటాయి, temple మూవ్ అవుతుంది, అందుకే టైం అయింది. మీకు ల్యాండ్ కూడా చూపించాము. మేము ఒకటే ప్రామిస్ చేస్తున్నాం, అదే ల్యాండ్లో ఒక అవసరమైతే ఎమ్మెల్యే ఫండ్ ద్వారా అయినా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే ప్రభుత్వంలో మా వైసీపీ ప్రభుత్వం వస్తుంది, మా నాన్న minister అవుతాడు. సో ఆయన చేతుల ద్వారానే ఆయన ఫండ్ ఆ బిల్డింగ్ కూడా మా నాన్నగారి ఫండ్ ద్వారా ఎమ్మెల్యే ఫండ్స్ ద్వారానే చెప్పించి కంప్లీట్ చేపిస్తామని మాటిస్తున్నా. ఫస్ట్ చేసే గుణం ఉండాలా, అది మా నాన్నకు ఉంది. సో అట్లాగే మీ పట్టాలు పట్టాలు డిస్ట్రిబ్యూషన్ జరిగినాయి. ఇంకా ఎవరికైనా మీలో మీలో వాళ్ళకి ఇంకా పట్టాలు రాలేదనుకో, మీరు ఎలిజిబుల్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు కూడా జరుగుతాయి, కోర్టుకి సంబంధం లేదు, వెరిఫికేషన్ జరుగుతూ ఉంటాయి. వచ్చే సెకండ్ ఫేజ్లో వస్తాయి మీకు, తొంభై రోజుల్లో వస్తాయి. సో అందరికీ చెప్పండి కూడా. జగన్ ప్రభుత్వం వస్తే పట్టాలు వస్తాయి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే టిడ్కో హౌసులు వస్తాయి. మీకు ఏది కావాలో డిసైడ్ చేసుకోండి. Thank you.
Support సహకారాలు ఇవ్వాలి. మనకు ఒక దారి చూపించారు, ఆ దారిలో మనం ప్రయాణిద్దాం. వర్ధిల్లాలి ఫోటోగ్రాఫర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఫోటోగ్రాఫర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఫోటోగ్రాఫర్ల ఐక్యత. జై వాసన్న, జై వాసన్న, జై వాసన్న. ప్రణీత్ గారి నాయకత్వం, ప్రణీత్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.